గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలంలో సోమవారం కాకుమాను అప్పాపురం గ్రామంలోని వరద ప్రాంతాలకు గురైన పంట పొలాలను లాం శాస్త్రవేత్తలు M Nagesh, S Pratibha, V Manoj, A O Kiranmayi పరిశీలించారు. వరి పంట పొలంలో నీటిని తీసివేసి ముప్పై కిలోల యూరియా ప్లస్ పదిహేను కిలోల ఎంఓపి అదనంగా వేసుకోవాలని సూచించారు. అలానే పొటాష్ తప్పనిసరిగా వేసుకోవాలని రైతులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ప్రతి రైతు తప్పనిసరిగా ఒక కేవైసీ చేయించుకోవాలని వారు సూచించారు.
ఎన్ఎల్ఆర్ అరవై మూడు ఇంకో పక్కనే పన్నెండు అరవై రెండు తట్టుకున్నది. పన్నెండు అరవై రెండుకి ముప్పు తట్టుకునే గుణము మీకు క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది.
అది అది కొంచెం ముదురై వెరీగా ఉండే వాటర్ తక్కువ రోజులు వెళ్ళింది అయితే నిలబడిద్దండి. ఎక్కువ రోజులు కోటింగ్ ఉంటే అది లేదు ఇది లేదు మొత్తం పోతాయి.
కంపారిటివ్గా కంపారిటివ్గా ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం కంపారిటివ్గా ఈ ఎన్ఎల్ఆర్ ఎనభై రెండు పన్నెండు అరవై రెండు
కొంచెం తట్టుకునే పేషెన్స్ పోతుంది దాంట్లో.
ఏడు రోజుల్లో ఆరేడు రోజులు తట్టుకున్నారు. సో ఎక్కువ రోజులు అయితే కనుక మీరు అన్నట్టు ఓకే తట్టుకోలేదు, కానీ ఇది బాగానే తట్టుకుంది.
తట్టుకోలేదు. ఇప్పుడు
మీకు ఆ పన్నెండు అరవై రెండు రకం బాగా గుర్తు చేస్తుంది, బాగా ఉంటుంది.
అది సాయిల్ బాగుంటే దాని నెంబర్ వన్ విత్తనమే. అవకతవకలు జరిగినప్పుడు ఫ్లాప్ అయిపోద్ది. ఏదైనా చెప్పేది ఏముందండి, మేము ఎక్కువగా మామూలు అయ్యే ఉంటాయి కాబట్టి రైతుకి గడ్డి పోతుంది, డీజిల్ ఆగట్లేదు.
ప్రీవియస్ ఇయర్ అది
ఏదో ఫార్మాలిటీగా వేసారు.
ఇంకొకటేమో మన ప్రొక్యూర్మెంట్ లో కూడా మిల్లర్స్
సీడ్ మార్చాడండి మొత్తం. ఏం మార్చినా తేడా, కొంచెం సైజు తగ్గింది, హెవీ సైజు లేకుండా మీడియం వచ్చింది.
రాకెట్ రైస్ అది ఎంతవరకు సైంటిఫిక్ అనేది మనకి కూడా కానీ రేట్ రావట్లేదని వాళ్ళు.
పొట్ట తెలుపు అనేది ఆపేయాలి.